నమస్తే, welcome to aadhan. నమస్తే చలసాని గారు. చలసాని గారు, తెలుగుదేశం janasena ఉమ్మడి జాబితా రిలీజ్ అయింది. సో మీరు కూడా చూశారు. మీ ఒపీనియన్ ఏంటి, మీ కామెంట్ ఏంటి?
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పుంజుకుంటున్నారనే కొన్ని వార్తల నేపథ్యంలో తాము స్పష్టంగా తమ వైఖరిని వెల్లడి చేయడంతో పాటు బీజేపీ విషయంలో కూడా ఒక క్లారిటీతో ప్రజలకు వాళ్ళతో సంబంధం లేకుండా తాము రిలీజ్ చేయగలుగుతామనే ఆత్మస్థైర్యాన్ని నింపడానికి ఈ లిస్టు ఒక విధంగా ఉపయోగపడిందని చెప్పాలండి.
ఓకే.
మేము మొన్న 3 రోజుల క్రితం మీరు చూశారు, రాష్ట్రంలో అన్ని పార్టీలు అదర్ దాన్ బీజేపీ సపోర్టింగ్ పార్టీలన్నీ కలిపి భారీ సమావేశాన్ని విజయవాడలో పెట్టడం జరిగింది. మీరు చూసుంటారు. ఆ తర్వాత వరుసగా అనేక సమావేశాలు మేము పెట్టాం. రాష్ట్రం అంతటా తిరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా చెప్పాం, ఉత్తర భారతీయ జనతా పార్టీ ఎవరు పొత్తు పెట్టుకుంటారు ఓడించి తీరాలని చెప్పాం. అది ప్రత్యక్ష పొత్తు కానివ్వండి, పరోక్ష ఎవరైనా గెలవండి, వాళ్ళకి 10% 20% ఓట్లు రానివ్వండి అని చెప్పాం. సరే, నేపథ్యంలో ఏదైనా సరే ప్రజల యొక్క మనసులో ఏముందో బహుశా chandrababu Naidu గారికి అర్థమైందేమో. అందుకని బీజేపీ ప్రసక్తి లేకుండా లిస్ట్ రిలీజ్ చేశారు. అది first point, people as technology. కానీ కొనసాగింపు జగన్ మన కళ్యాణ్ బాబు గారు ఒక మాట అన్నారు, ఈ మా లిస్ట్ మీద బీజేపీ ఆశీస్సులు ఉన్నాయన్నారు. నాకేం అర్థం అవ్వట్లేదండి ఇది ఎంత స్పాయిల్ ఇప్పుడు. ఎందుకంటే నిన్న ఒక మాట మాట్లాడారు, ఇది కూడా తగ్గించడానికి chandrababu Naidu గారు అడ్వాన్స్ చేశారని ఉన్నారు. అలా 3 డేస్ బ్యాక్ కూడా ఇది ఇష్యూ లేదు, మీ 24 అవర్స్ బ్యాకే గబుక్కుని అనుకుని టెక్కల్ మన ఇష్యూ తీసుకొచ్చినట్టున్నారు. ఆయన ఏమన్నారు కళ్యాణ్ బాబు గారు, మేము దండం పెట్టి బతిమాలం, ఎన్ని బాధలు పడ్డానో వీళ్ళకి వాళ్ళకి మ్యాచ్ కుదర్చడానికి నేను, వాళ్ళు బీజేపీ వాళ్ళు వద్దన్నారు అంటే మరీ వీళ్ళకి ఎక్కడో లాక్కుంటే పైకి తీసుకొచ్చావు ఇది మాట్లాడారండి. అంత చీ కొడతానే అసహ్యం చేసే ఒక పరిస్థితి ఉంటే తెలుగుదేశాన్ని చీ కొడతా ఉంటారండి. మరి ఎన్ని మాటలు పడి దండాలు పెట్టు కాళ్ళు పట్టి ఇంత కష్టపడి ఇంత మ్యాచ్ ఫిక్సింగ్ చేశారంటూ ఉంటారు. ఇది డెఫినెట్గా తెలుగుదేశం మీద నెగిటివ్ అండి. సరే, ఆయన వరకు ఆయన మధ్యవర్తి పాత్ర పోషించారు, అంతవరకు ఓకే. కళ్యాణ్ బాబు గారు సచ్ పవర్ఫుల్ స్టార్ is, అందువల్ల ఆయన తప్పట్టను. అందువలన అది పోకుండా ఉండటానికి కూడా ఒక లిస్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లో చాలా వరకు అభ్యంతరాలని, ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ విన్ అయిన స్థానాలు ఎక్సెప్ట్ వాళ్ళు వెళ్ళిపోయిన బ్యాచ్ ఉంటారు కదండి, తీసేసి ఒక స్థానం ఆఫ్ చేసినట్టున్నారు, ఒక రెండు బుచ్చయ్య చౌదరి గారిది ఇంకోళ్ళు.
గంటా శ్రీనివాసరావు సిట్టింగ్ ఎమ్మెల్యేలో గంటా శ్రీనివాసరావు.
అందువలన గంటా శ్రీనివాసరావు గారిని ఎందుకంటే పైకి వెళ్ళమని చెప్పారు తప్పితే వీళ్ళిద్దరూ సీనియర్ మోస్ట్లు అండి. సీనియర్ మోస్ట్ అంటే బుచ్చయ్య చౌదరి గారు ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అందరికన్నా chandrababu Naidu గారి తర్వాత ఎలక్ట్ అయిన వాళ్ళు ఆయనే. chandrababu Naidu 78 elect అయ్యారు మొట్టమొదటిసారి, 83 ఎలక్ట్ అయ్యారు. అందువలన అది తప్పించి అందులో ఇబ్బంది లేదు.
అవును.
తర్వాత మీరు సెక్రటరీలుగా చూస్తే సీనియర్ నాయకులు చాలామంది కూడా అవకాశం ఇచ్చారు. సీనియర్ నాయకులు బిడ్డలకు కూడా దివ్య గారు, యనమల రామకృష్ణ గారు అమ్మాయి గారికి ఇవ్వటం జరిగింది. ఆ మూల నుంచి ఎర్రన్నాయుడు గారి దగ్గర నుంచి ఇక్కడ పైనుంచి ఇక్కడ బాలకృష్ణ గారు, కేశవ్ గారి దగ్గర నుంచి మిగతా నాయకులు కూడా మొత్తం అంతా ఇచ్చుకుంటూ వెళ్ళటం జరిగింది. మీరు చూశారు, సీనియర్ నాయకులు కొంతమందిని హోల్డ్ పెట్టారు, నరేంద్ర గారు కానీ వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది.
అవును.
కానీ దీంట్లో మొత్తంలో అండి janasena ఏదైతే 5 స్థానాలు ప్రకటించిందో 20 మిగతా స్థానాలు ఏవో తెలియదు.
అవును.
చాలా వీళ్ళు 94 స్థానాలు అనౌన్స్ చేశారు, 24 స్థానాలులో 5 స్థానాలు ప్రకటించారు.
దాంట్లో మీరు చూశారు
తెనాలి,
రాజోలు, తర్వాత మొన్న అనౌన్స్ చేశారు రెండోది మన రామకృష్ణ గారు రాజనగరం సీటు కానీ బలరామకృష్ణ గారు కానీ రెండు అనౌన్స్ చేశారు. మిగతాది ఏదనేది సస్పెన్స్.
అవును.
దాంట్లో చాలా సీట్లు ఉన్నాయి. కానీ దీంట్లో నేను కేటగిరికల్ చూస్తుంటే అంతర్లీనంగా కనపడింది ఏంటంటే బీజేపీకి స్పేస్ ఉంచారు ఇద్దరు కలిసి.
ఓకే.
బీజేపీ అడిగే సీట్లలో ముఖ్యంగా పూడి గారికి ఒక సీటు విశాఖపట్నంలో అడుగుతున్నారు, లేకపోతే ఆ పక్క కాన్స్టిట్యూషన్.
ఎవరికి అడుగుతున్నారు?
తర్వాత పూడి గారిని ఒక ఆయన ఉన్నారు, ఆయనకి జనరల్ సెక్రటరీ గారు. దాని తర్వాత విశాఖపట్నం నార్త్కి విష్ణుకుమార్ రాజు గారు. విచిత్రంగా ఆయన అయితే బీజేపీ క్యాండిడేట్, బీజేపీతో పొత్తు లేకపోతే తెలుగుదేశం క్యాండిడేట్. అంటే రఘురామకృష్ణరాజు గారు మరి డిఫరెంట్. ఆయన ఎవరు వచ్చినా నాదే సీటు, ఏ పార్టీ అనేది నేను డిసైడ్ చేస్తానంటున్నారు. ఇది పార్టీల యొక్క ఆయన గొప్పతనాలలో, పార్టీల దౌర్భాగ్యంలో that is different issue అండి. ఆయన అన్ని పార్టీలు ఓన్ చేసుకునే దాన్ని పాజిటివ్ తీసుకోవచ్చు, this different issue. కానీ ఒక సీటు విశాఖపట్నంలో నార్త్ సీటు దగ్గర నుంచి మొదలుపెట్టుకుని కామినేని శ్రీనివాస్ గారు ఆ సీటు మీద, అలాగే రాజంపేట సీటు మీద, మొత్తం 7-8 సీట్లు ఏదైతే బీజేపీ అనుకుంటుందో ఆ సీట్లలో ఒక పెండింగ్ పెట్టారు, ఒక సీటు మాత్రం అనౌన్స్ చేశారు. విజయవాడ సెంట్రల్ సీటు కూడా బీజేపీ అడుగుతూ ఉంది. అందువలన
బోండా ఉమా
బొండా ఉమ్మ గారు అది అనౌన్స్ చేశారు, అది యాక్చువల్గా ఆగుతుంది అనుకున్నారు.
ఆల్రెడీ అనౌన్స్ చేశారు.
అందువలన బీజేపీకి ఎంపీ సీట్లు మాత్రం అనౌన్స్ చేయలేదు.
అవును.
ఎందుకంటే బీజేపీ ఆశించేది వీళ్ళు ఇచ్చేది ఎలాగో అరకులో ఎలాగో షెట్టుకెళ్ళిపోద్ది తెలుగుదేశం అనే అభిప్రాయం. 7 సీట్లు 5 సీట్లు కనీసం అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెగ్గుందని కనపడతా ఉందండి. నెంబర్ ఆఫ్ సర్వేస్, ఆ సర్వేస్లో ఏకాభిప్రాయం ఉంది, ఒక సీటు అటు ఇటు. రెండో సీటు chandrababu Naidu గారి ఇదే మిస్సెస్ భువనేశ్వర్ గారి సిస్టర్ పురంధేశ్వరి గారు బీజేపీ అధ్యక్షురాలు, ఆవిడకి సీటు రాజమండ్రి బహుశా రిజర్వ్ అయినట్టుంది. తర్వాత లోక్సభ అండి.
రాజమండ్రి లోక్సభ.
తర్వాత లాస్ట్ బాల్ వరకు ఆడతానని సమైక్యాంధ్రంలో ముంచేసిన గవర్నర్ కిరణ్ కుమార్ రెడ్డి గారికి రాజంపేట దాదాపుగా ఆయన కావాలనుకుంటే అదే సీటు, ఇంకో రెండు, ఎందుకంటే వాళ్ళ తమ్ముడు గారు పోటీ చేస్తున్నారు అక్కడ, ఒక విధంగా బలమైన అభ్యర్థి కూడా అవుతారు ఆయన సామాజిక పరంగా మిగతా కానీ మిథున్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి. ఆయన వాళ్ళ బ్రదర్ పీలే నుంచి, వీరు రాజంపేట పార్లమెంట్ నుంచి. తర్వాత మహారాష్ట్రని ఒక ఆయన ఉన్నారు, అంటే మూలాలు ఇక్కడికి వచ్చి తెలుగు వాళ్ళ కింద అయిపోయినా భావించగిన సత్యకుమార్ గారిని వెంకయ్యనాయుడు గారి దగ్గర పిఏ చేశారు చాలా కాలం, చిరకాలంగా చాలా కాలంగా చేశారు. ఆయనకి హిందూపురం కానీ అనంతపూర్ కానీ అదొక పెండింగ్, 4 సీట్లు లోక్సభ. 5వ సీటు కోసం దోబుచ్చిలాట, దానికోసం ఉత్తరప్రదేశ్కి చెందిన మళ్ళీ ఉత్తరప్రదేశ్ నుంచి రిప్రజెంట్ చేసిన జీవీ నరసింహరావు గారిని మొత్తం తెలుగుదేశం పేట మంచి కసిగా ఉంటారు janasena కానీ. మాలాంటి వాళ్ళకు నిజంగా నన్ను విశాఖపట్నం వెళ్తే మీరే పోటీ చేయండి సార్ ఆయన మీద అన్నారు.
అలాంటి వాళ్ళు పోటీ చేయకపోవచ్చు, కానీ ఎవరో ఒకళ్ళు పోటీ చేసినా వాళ్ళు మాత్రం లోక్సభకి ఆయన చేరలేము మేము. చాలా విశాఖపట్నం నుంచి బీభత్సంగా వెళ్తాం, రిప్రజెంటేషన్ ఇవ్వటం.
విశాఖపట్నం నుంచి కోరుతుందా?
నిన్న కూడా లోక్సభలో పాపం ప్రయత్నం చేస్తున్నారు. వ్యక్తిగతంగా నాకు కాదండి, ఆంధ్రప్రదేశ్ చేసిన అన్యాయం మీద మాట్లాడుతున్నాను.
బట్ అక్కడ విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా ఆల్రెడీ బాలకృష్ణ అల్లుడు భరత్ ఉన్నారు కదా.
భర్తగా ఉన్నా సరే ఏమండి, బీజేపీ ఇప్పుడు కాళ్ళేళ్ళపడి కళ్యాణ్ బాబు గారు చెప్పారు కదా, కాళ్ళేళ్ళపడి తీసుకొచ్చాము మేము అని. కాళ్ళేళ్ళపడి అనకపోయినా బతిమాలను దండాలు పెట్టాము, దండాలు పెడితే కానీ అక్కడ అవ్వలేదని పని తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఏదో అనుకుంటే అవుతుంది. కానీ అక్కడ క్యాడర్ తుక్కు తుక్కు తుక్కుగా ఓడిస్తారండి జీవెల్ గారిని.
కానీ బాలకృష్ణ అల్లుడిని కాదని ఇచ్చేటటువంటి పరిస్థితి ఉందా?
ఈ అమిత్ షా గారికి చాలా క్లోజ్గా ఉన్నారు. నాకు నేను ఇష్టపడిపోయినన్ని సత్యాలు అవుతాయని ఆయన వ్యక్తిగతంగా మంచి ఆయన అని అభిప్రాయం ఉంది నాకు. పార్టీగతంగా కాదు, రాష్ట్రానికి అన్యాయం చేసిన పార్టీ అభ్యర్థిగా వ్యతిరేకత ఉంది నాకు. కానీ అక్కడ ఇష్యూ అండి, ఆయన very close to Amit Shah గారు. ఆ ఎక్స్టెన్షన్ వచ్చినప్పుడు ఎందుకంటే ఎందుకు ఉత్తరప్రదేశ్ ఎలక్షన్ ఎందుకు మీ రాష్ట్రం నుంచే అవుదామని చూడు చేద్దామని అన్నారని వార్త. నేనేం వాళ్ళిద్దరి మధ్యన నేనేం ఈ జర్నలిస్ట్ లాగా కిటికీ తలుపు తీసి చూడలేదు నేను. అందుకని ఆయన ఐదో ప్రాబిల్గా లక్కీ లాటరీ ఆయన కానీ సుజనా చౌదరి గారు ఏలూరు కానీ తపన్ చౌదరి గారికి సంబంధం లేకుండా ఆయన ఆ ఏలూరు కానీ విజయవాడ కానీ అన్నారు. విజయవాడ గారు ఆల్రెడీ చిన్ని గారు ఉన్నారు. లేదా నరసరావుపేట అంటే టఫ్ సీట్ అని. ఈ తర్వాత ఏమో
నరసరావుపేటకు ఆల్రెడీ లావు శ్రీకృష్ణదేవరాయలు రెడీ అయిపోయారు కదా తెలుగుదేశం జాతి.
అదే అయ్యారండి, ఆల్రెడీ ఇచ్చారు. ఆయన ఇప్పుడు ఆశపడుతున్న తప్పే ఉంది, కానీ నరసరావుపేట వద్దని టఫ్ అనే ఆయన ఉద్దేశం. ఇక సుజనా చౌదరి గారు కూడా, సారీ మన సీఎం రమేష్ గారు కూడా తన హ్యాట్ దాంట్లో yes thrown his hat in the play అనమాట. ఎందుకని ఇప్పుడు సీటు రాదు, తర్వాత రాజ్యసభ ఇష్యూన్స్ వస్తుందని. ఆయన అలాగే chandrababu నాయుడు గారు అసెంబ్లీ దిగలే. ఆ తర్వాత తిరుపతిలో మన బిఎల్ సంతోష్ గారు క్లోజ్ ఏంటంటే ఆర్ఎస్ఎస్కి బాగా సన్నిహితులు, రావు గారిని ఒక ఆయన ఉన్నారు తిరుపతి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో, ఢిల్లీలో ఉంటారు ఆయన. ఆయనకి ఇస్తే బాగుంటుందని ఆయనకు ఉంది. అందువలన అలాగే ఆదినారాయణ రెడ్డి గారు కూడా రాజంపేట నుంచి పోటీ చేయడానికి సిద్ధపడతా ఉన్నారు. రాజంపేట అసెంబ్లీ సీటుకి రమేష్ నాయుడు గారు అలా కొంతమంది ట్రై చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో బీజేపీకి మాత్రం ఇప్పుడు రిజర్వ్ ఉంటాయి కదా, కచ్చీఫ్లు వేసి పెట్టుకున్న సీట్లన్నీ పక్కన పెట్టారు.
<laughs> సో సో మొత్తం అంటే సరే, రేపు ఏమి అనౌన్స్ చేస్తారో చూద్దాం.
బీజేపీకి ఇష్యూ లేదు.
నెక్స్ట్ లిస్ట్లో ఒకటి వస్తుందా, రెండు వస్తుందా, మూడు వస్తుందా అని చెప్పేసి. ఈ 94 ఈ 5లో మీ అభిప్రాయం ఏంటి? అంటే అభ్యంతరం లేని సీట్లే మొదట,
ఇద్దరి మధ్యన పెద్ద అసలు అభ్యంతరాలు, ఇద్దరు ఈ సీట్లు ఇచ్చిన దాంట్లో పెద్ద అభ్యంతరాలు లేవండి.
నెక్స్ట్ లిస్ట్లో ఏమైనా అభ్యంతరాలు ఉండే అవకాశం ఉంటుందా? ఇప్పటి వరకు అయితే అడపాద అంటే నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో సహజంగా సీట్లు వచ్చిన తర్వాత కొంత గందరగోళం, కొంత అసంతృప్తి ఇవన్నీ మనం ప్రతిసారి చూస్తూనే ఉన్నాం.
డెఫినెట్గా అవి కూడా 20
ఇప్పుడు కూడా అక్కడ ఒకటి రెండు చోట్ల అడపాదడపా చిన్న చిన్న గొడవలు అయితే జరిగాయి, అంత పెద్ద ఇదేం లేదు. బట్ ఈ అంశం అనేది సెకండ్ లిస్టు పోనీ థర్డ్ లిస్టు వాళ్ళు రిలీజ్ చేసిన లిస్టు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఫేజ్లో ఉండే అవకాశం ఉందంటారా కాస్త?
డెఫినెట్గా థర్డ్ ఫేజ్లో ఉన్నాయి, ఇంకా ఆడి పెడతారు, పెద్దగా ఇబ్బంది లేని సెకండ్ ఫేజ్ లిస్టులో అనౌన్స్ చేస్తారు. అసలు janasena సీట్లు ఏంది అనౌన్స్ కావాలిగా ఫస్ట్. తాడేపల్లి కూడా ఉంది, అది బొలిశెట్టి సీన్ గారు చాలా ఎప్పటి నుంచో దాని మీద ఉన్నారు. అలాగే నర్సాపురం సీటు, రాజమండ్రి రూరల్ సీట్ కందుల దుర్గేష్ గారికి అనౌన్స్ చేశారు. బుచ్చయ్య చౌదరి గారు రాజనగరం పంపిస్తారు, రాజనగరం సీటు కూడా అనౌన్స్ చేశారు. బుచ్చయ్య చౌదరి గారు బహుశా లాంగ్ టర్మ్ అసోసియేట్ కాబట్టి ఆయన సీటు. మరి లోకేష్ గారికి ఆయనకి రిలేషన్స్ ఎట్లా ఉన్నాయో మనం లాస్ట్ టైం చూసాం. బట్ సీనియర్ మోస్ట్ లీడరు సంపాదించుకోలేదు, అంటే ఏమైనా పాలవేడ సమస్య తెలియదు కానీ ఆయన ఆనెస్ట్ లీడర్ అనే పేరు ఉందండి ఆయనకి. ఎంత సరే ఏదైనా అలాంటి
కానీ సోషల్ మీడియాలో వచ్చే నమ్మొద్దు, ఖచ్చితంగా మనం పోటీలో ఉంటామని చెప్పేసి అయితే ఆయన ఫేస్బుక్లో కూడా పెట్టాడు.
ఆయన ఉంటామని ఇబ్బంది లేదు దాంట్లో. దాన్ని పెట్టి దాన్ని బార్గెన్ చేయొచ్చుగా కళ్యాణ్ బాబు గారు, ఆ సీట్ మాకు ఖచ్చితంగా కావాలంటే ఇంకో సీటు మంచి సీట్ ఇవ్వచ్చు. Everybody is playing cards close to the chest అండి. ఇది ఇది రాజకీయం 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 ఆడుతున్నారు. అందువలన ఇదేమో ఇప్పుడు ఆల్రెడీ పోటీ చేసేది విజయవాడ వెస్ట్ ఉంది, దాంట్లో పోతిన మహేష్ గారు వాళ్ళు కొన్ని కొన్ని ఉన్నాయి. ఆక మన ఇది అవనిగడ్డ సీట్ ఉంది,
విజయవాడ వెస్ట్ మీద తెలుగుదేశం పార్టీ కూడా అభ్యంతరం లేదనుకుంటే ఇవ్వటానికి
ఏమి అభ్యంతరం లేదు. అలాగే అవనిగడ్డ ఉంది, పెడన ఉంది. పెడన మర్చిపోయిన కాగిత కృష్ణప్రసాద్ గారు చేశారు అవనిగడ్డ.
కాగిత కృష్ణప్రసాద్ ఆల్రెడీ అనౌన్స్ చేశారు.
అలాగే 2-3 సీట్లు ఏదైతే ఉన్నాయో బీజేపీ వచ్చేటప్పటికి గుంటూరు వెస్ట్ అడుగుతున్నారు, అక్కడ ముగ్గురు పోటీ పడుతున్నారు. కోవెలమూడి నాని గారు, అలాగే భాష్యం ప్రవీణ్ గారు అయితే అక్కడికిక్కడ 2 చోట్లకి వెళ్ళొచ్చు అని ఉంది. ఏదైనా మరి సిచ్యువేషన్ తెలియదండి. అలాంటి చోట్ల వేరే ఉన్నాయి. అందుకని ఓవరాల్గా చూస్తే ఏదండి
janasena కూడా ఆశిస్తున్నట్టు తెలుస్తుంది. janasena కూడా గుంటూరు వెస్ట్ ఆశిస్తున్నట్టు తెలుస్తుంది.
యాక్చువల్గా కన్నా గారికి అనుకున్నారు, కన్నా గారికి ఆయన కానీ మాసాని రాజేష్ గారు కానీ అప్పుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీలో ఆయన ఈయన అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు హామీ ఇవ్వలేదు అనుకుంటా. వాళ్ళు తెలుగుదేశం వెళ్ళి హామీ తెచ్చుకున్నారు, ఇబ్బంది లేదు దాంట్లో, వాళ్ళ ఇష్టం. కానీ వాళ్ళ సిచ్యువేషన్ చూస్తే మాత్రం ఇది ఒక పాజిటివ్ వైబ్రేషన్ నింపడానికి ప్రయత్నించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఏదైతే సర్వేస్ మనం ఇక్కడ మాట్లాడుకున్నాం, 110 స్థానాలు లోయెస్ట్ అని చెప్పాను నేను, ప్లస్ మైనస్ 20 కూడా చెప్పాల. అంటే 105 10 మనం ఇక్కడే సరిగ్గా నెల రోజుల క్రితం మాట్లాడుకున్నాం, 15 రోజుల క్రితం. 110 అంటే 120 స్థానాలు, 20 స్థానాల వరకు వెళ్ళే అవకాశం ఇంతకుముందు కనపడింది. ఎప్పుడైతే బీజేపీతో పొత్తు అనే విషయం వచ్చిందో, నేను దండం పెట్టాను అన్ని పెట్టి ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత నెక్స్ట్ సర్వీస్ అంటే నేను మిగతా మార్కెట్లను సత్తా మార్కెట్లు నమ్మనుకోండి, మిగతా సర్వీస్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క స్థానాల సంఖ్య దాదాపు 70కి చేరుకుందని అంచనా. ఇప్పుడు వాళ్ళు ఎవరో నన్ను తిడతారు, 70 170 వచ్చేటట్టున్నాయి 70 అంటున్నారండి. నేను లాస్ట్ టైం 141 స్థానాలను చూసి పెట్టుకోమండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని. అప్పుడు నాతో మాట్లాడటం మానేసింది నరసింహరావు గారు అని వాళ్ళు మాట్లాడటం మానేశారు. నేను భ్రమలో లేను. 2014లో కూడా సోయిలో ఉన్నా. 2009లో ఆక్టోపస్ పాలు వీళ్ళు నమ్ముంటారు. 2018 తెలంగాణ ఎన్నికల్లో పాల్ గారు అంటే రాజగోపాల్ గారు నమ్మొద్దు, నేను చెప్పేది నమ్మండి, ఈయన వస్తారని చెప్పి స్పష్టంగా చెప్పి పెట్టాను. రాజగోపాల్ గారు కానీ మిగతా సరే నమ్మొద్దని పెట్టాను నేను డైరెక్ట్గా.
అదృష్టవశాత్తు నేను చెప్పినవన్నీ కరెక్ట్ అయినాయి. Because 24 గంటల రోజు 4 సంవత్సరాలు 1,04,000 కిలోమీటర్లు తిరుగుతూ ఉంటాం. వాళ్ళు మళ్ళీ వారం రోజుల తర్వాత వచ్చానండి, చెప్తున్నా 5 రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాం. అందువలన డెఫినెట్గా నా అభిప్రాయం ప్రకారం మొన్న ఇది అడ్వాన్స్మెంట్ కారణం, ఈ గ్రాఫ్ కూడా కారణం. ఇప్పుడు నాకు తెలిసిన మాత్రం, నాకు తెలిసినట్టు chandrababu Naidu గారు తెలియదండి, ఆయన కూడా సమాచార వ్యవస్థ, వేగుల వ్యవస్థ ఉంటుంది. కానీ అందువలన ఇవన్నీ స్పష్టంగా ఉన్నాయి. కానీ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఏంటంటే అక్కడ కుప్పంలో నా మిత్రులందరూ వెళ్ళొచ్చారు, మేము కూడా మొన్న వెళ్ళొస్తే ఈసారి chandrababu Naidu గారు మెజార్టీ చాలా భయంకరంగా పెరుగుతుంది అంచనా అండి. 40, 50, 60 వేలకు వెళ్ళిపోతుంది అంచనా. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో వరకు ఆయన పులివెందుల జమ్మలమడుగు వెళ్దామన్న ఆలోచన ఉందో లేదో అనేది ఒక వార్త వస్తూ ఉంది. వాళ్ళ అమ్మగారు కూడా పోటీ చేయొచ్చు అనే అవకాశం ఉందని. I don't how far it is true. ఇప్పుడు ఈ మనకి మేనిఫెస్టో ఒకటి క్లియర్గా ఉంది తెలుగుదేశానికి చాలా వరకు. janasena మేనిఫెస్టో కూడా దాదాపుగా చూశారు, వస్తూ ఉంటుందని.
ఎలక్షన్ టైంకి ఫుల్ ఫ్లెజ్డ్ మేనిఫెస్టో వస్తుంది కదా.
కానీ వాళ్ళ ఎవ్రీబడి ఏం చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆయన playing cards close to his chest. ఆయన మేనిఫెస్టో ఏంటో ఎవరికి తెలియదు ఇంతవరకు.
ఇక్కడ నా ప్రధానమైనటువంటి పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం ముగించే ముందు సరే వీళ్ళ పాజిటివ్ వైబ్రేషన్స్ నింపడానికి ప్రయత్నించారు, సరే కొంతవరకు పాజిటివ్గానే ఉందని చెప్పేసి అంటున్నారు. మిగతా లెక్కలు కూడా మిగతా సీట్లు కూడా వస్తే అసలు పూర్తి పిక్చర్ మనకు క్లియర్గా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటంటారు? ఇప్పుడు దీన్ని బట్టి అసంతృప్తులు, వైసీపీ అసంతృప్తులు, అక్కడ టికెట్ రాని వాళ్ళు ఇక్కడ టికెట్ రాని వాళ్ళు కొంచెం అటు బాట పట్టే ఛాన్స్ ఉందా? వాళ్ళ గ్రాఫ్ ఏమైనా పెరుగుద్దా?
డెఫినెట్గా ఉంది. Fishing in the troubled waters అని ప్రోవర్బ్ ఉంది. ఆ ట్రబుల్డ్ వాటర్స్లో దాంట్లో ఫిష్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. దానికోసం నాకు తెలిసిన పరిమిత సమాచారం grapevine communication maybe Congress party దాదాపు 20 స్థానాల అభ్యర్థులకి భారీగా డబ్బు ఇవ్వడానికి కూడా సిద్ధపడుతున్నారంట. ఇంకో 40 స్థానాల్లో కొంచెం తక్కువ స్థాయిలో 60 సీట్లలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తే మిగతా సీట్లు కూడా ఇస్తారు. తెలంగాణ రేవంత్ రెడ్డి గారు, డికే శివకుమార్ గారు ఉన్నారు. అందువలన కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా పోటీలో ఉంటుంది. కానీ షర్మిల గారు వచ్చిన తర్వాత భారీ మీడియాలో ప్రచారం ఎక్కింది, కానీ నేను నెంబర్ ఆఫ్ సర్వీస్ ఏం పెరిగేట్టు కనపట్లేదండి.
అంటే అంతకుముందు మీడియాలో ప్రచారం కూడా లేదు కదా.
రాహుల్ గాంధీ గారు
కాదు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉందని గుర్తించడానికి కూడా మీడియా ఇష్టపడలేదు కదా.
మీరు ఎందుకు ఇష్టపడలేదని ప్రతి చర్చల్లోనూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు
తక్కువ
ఉండేవారు. బీజేపీ కాంగ్రెస్ పార్టీ కూడా
ఏదో అది ప్రధానమైనటువంటి ఛానల్స్లో తప్ప అసలు తక్కువ.
దాదాపు కాదండి, ప్రతి చోట కాంగ్రెస్ తులసిరెడ్డి గారు కానీ ప్రతి చోట నేను చూస్తాను, నాకు చాలామంది ఉండేవారు. కానీ వాళ్ళు ఏంటంటే రాహుల్ గాంధీ గారు రావటం, కర్ణాటక నెక్కటం, తెలంగాణ నెక్కటం, ఈ వైబ్రేషన్లో కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ 1.2-3% వరకు పెరిగిందని అంచనా. ఎందుకంటే ఇంపాక్ట్ పడుతుంది, మన చుట్టుపక్కల ఇంపాక్ట్ పడుతుంది. రాహుల్ గాంధీ గారు ఇస్తానంటాం, ప్రత్యేక హోదా ఇస్తానంటాం, అన్ని పాజిటివ్ ఫ్యాక్టర్స్.
షర్మిల గారు అక్కడి నుంచి ఆవిడ 3-3.5% నుంచి ఇంకే ఎంత పెంచుతారో చూసుకోవాలి. బట్ నా ఉద్దేశం ప్రకారం మీడియాలో హడావిడి తప్ప అది అంతకుమించి పెరగదని యాజ్ అండ్ డేట్ వరకు ఇంపాక్ట్ చాలా కాన్స్టిట్యున్సీలో ఓటింగ్ పర్సంటేజ్ 0 to 0.25% గత వారు వచ్చిన తర్వాత పెరిగిందని, తర్వాత మారొచ్చేవనండి. మీరు మళ్ళీ చూస్తారు ఎన్నికలైన తర్వాత ఆవిడ 10% వెళ్ళిపోతారు, ఆవిడంటే కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. ఇవన్నీ నేను నమ్మను. అప్పుడు ఏమైనా అద్భుతం జరిగిపోయి ఏమైనా జరిగిపోతే ఇప్పుడు సభలు పెట్టుకుని, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయామనేది చాలా ప్రబలంగా ఉంది. వీళ్ళు నమ్మించి మోసం చేశారు. ఆవిడ నిన్న ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ నిన్న లేపానండి, కానీ chandrababu Naidu గారు మిగతా వాళ్ళని లేపి తన్నించుకోవడం ఫేమస్ అని ఒక డైలాగ్ ఒకటి ఉంది పార్టీ. బట్ నేను I don't accept that అనుకోండి. బట్ ఏంటంటే ఇదే రేపొద్దున ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం స్పష్టంగా నేను ఒక్కటిగా వెళ్తానని చెప్పారు. సమాజంలో ఏంటంటే ఒకళ్ళకి ఏంటంటే వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ఏదైతే ఈ ఉందో పాలన చాలా కాలం ఒక అథారిటేటివ్ పాలన, ఒక అహంకారపూరితమైన పాలన ప్రజలకు కనపడింది. కేసీఆర్ గారు బయటికి ఎలా రాలేదు, ఈయన పరదాల వెనకమాల ఉన్నట్టే కనపడింది. కానీ కేసీఆర్ గారికి ఇక్కడ తేడా ఏంటంటే వాళ్ళు ప్రామిస్ చేసి చేయలేకపోయారు. ఆయన దళిత మందు ఇవ్వలేకపోయారు, 100కి 5 మందికి చేతులు ఎత్తారు. అరే డబుల్ బెడ్రూమ్లు 100కి 5 మంది చేతులు ఎత్తారు యాంటీ. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అలా జరగలేదు. ఆయన ప్రామిస్ చేసిన దాంట్లో దాదాపు 80% అమలు అవుతున్నాయి. అందువల్ల మనం దూరంగా చూస్తే చూడు రూరల్లో ఎంతకే ఈ రోజు కూడా ఓటింగ్ నా ఉద్దేశం, మీ లాస్ట్ టైం ఉద్దేశం దాన్ని 42, 40, 44% ఓటింగ్ ఆయనకు ఉందండి. ఇవాళ ఎట్టి లోయెస్ట్ పరిస్థితులు కూడా ఉంది. అందువలన అర్బన్ రూరల్ డివైడ్ కూడా కనపడుతుంది ఆంధ్రప్రదేశ్లో. అర్బన్ అంతా ఒక సైడ్ వెళ్ళిపోయింది చాలా వరకు, అంటే బై అండ్ లార్జ్ అని 80-90% అర్బన్ సీట్లు. రూరల్లో డివైడ్ టాక్ ఉంది 60% ఆయనతో ఉన్నాయి, 70%. అందువల్ల బేస్ అయ్యి కాంగ్రెస్ పార్టీ ఇంపాక్ట్ ఎప్పుడైతే 5% దాటుతుందో అది ప్రతిపక్ష పార్టీలకి దెబ్బ. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మీకు విచిత్రంగా ఉంటుంది ఇక్కడ నాకు తెలిసిన దాంట్లో చెప్తున్నాను. ఏదైతే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఒక 1.24 నుంచి ఆల్రెడీ 3% చేరుకుందని అంచనా అండి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అసంతృప్తులు ఏదైతే ఉన్నారో 100 ఓట్లు ఇటు మారితే అందులో 80 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లే, 20% యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఓట్లు. అదే వారికి కనుక 5 to 10% మధ్యన వెళ్తే వెళ్ళదండి, కానీ వెళ్ళే అవకాశం చెప్పలేం కదా ఏమన్నా వాజ్ అండ్ it, కానీ వెళ్ళే అవకాశం ఉంటే మాత్రం యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ తెలుగుదేశం ఓట్లు లాగుతారు.
రైట్
సింపుల్ రీజన్. మీకు మళ్ళీ దాని మీద సెఫాలజిస్ట్ని పిలిచి మీరు అడిగితే వివరణిస్తారు.
రైట్. ఫైనల్గా ఈ లిస్ట్ మీద వన్ వర్డ్లో మీ కామెంట్ ఏంటి?
బీజేపీ చేతిలో మేము లేవని చెప్పడానికి, తాము ప్రబలంగా ఉన్న కాన్స్టిట్యున్సీ ఖచ్చితంగా ముందే ప్రకటిస్తామని చెప్పడానికి, జగన్ గారి సభల వల్ల ఒక ఏదో హైప్ వచ్చిందనే ఉద్దేశంతో దాన్ని ముందలే అడ్డుకుని ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ పంపించడానికి అడ్వాన్స్ చేసి కళ్యాణ్ గారితో కలిసి తెలుగుదేశం పార్టీ ప్రకటించిన లిస్టు కాబట్టి పాజిటివ్ ఒపీనియన్ ఉంది. దాంట్లో క్యాండిడేట్స్ మీద కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, నాలాంటి వాళ్ళు కూడా ఉంటాయి, that is different issue.
Okay.
But దీన్ని ఆలోచించుకుని నెక్స్ట్ మనం ఎప్పుడు చెప్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అబ్సల్యూట్లీ తక్కువ అంచనా వీల్లేదండి. ఎప్పుడైతే ఈయన కార్డ్స్ ఓపెన్ చేశారో, ఏ కార్డుకి ఎగ్నెస్ట్కి ఏ కార్డు పెట్టాలో, ఏ ప్లేయర్కి ఎగ్నెస్ట్కి ఏ ప్లేయర్ని పెట్టాలో డిసైడ్ చేసిన తర్వాత మనకు ఫైనల్ ఒపీనియన్ వస్తుందండి.